ఏం చేస్తుంటారండి టౌన్లో?
బాబు సారు
ఓకే, తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేయండి. హండ్రెడ్ పర్సెంట్ అభివృద్ధి అవుతుంది.
ఓకే మేడం, మా నాలుగు ఓట్లు మీకు.
సరే,
ఎందుకంటే మా బాబు కూడా నారాయణ స్కూల్ చదివినాడు.
ఓకే. ఏం చదువుతున్నాడండి?
అయిపోయింది.
అయిపోయింది. ఓకే ఓకే అండి, అడిగానని చెప్పండి. లేడీస్కి ఇబ్బంది అవ్వకూడదని. కానీ ఈరోజు ఏమైంది, ఆ హాస్పిటల్ని పక్కన పెట్టేశారు. షాదీ మంజిల్ అండి, షాదీ మంజిల్ అప్పటికప్పుడు ఎన్నో క్రోర్స్ పెట్టి శాంక్షన్ చేశారండి. కానీ ఈరోజు ధరలు పెంచేశారు, నిరుపేదలు ఫంక్షన్ చేసుకోలేకపోతున్నారండి. టీడీపీ గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా ఏవైతే ఎక్స్పెన్సెస్ ఉంటాయో అవి చైర్స్ అన్నా అవ్వచ్చు, లైటింగ్ అన్నా అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ డొనేషన్గా ఇస్తా అన్నారండి నాన్నగారు. ఖచ్చితంగా ఇస్తారు. టీడీపీ ప్రభుత్వానికి ఓటేయండి. నిజంగా మీకు nellore ఒక స్మార్ట్ సిటీగా అభివృద్ధి అవ్వాలంటే ఎండ్ టు ఎండ్ రోడ్స్ తీసుకోండి. చాలా బాగా చేశారు. ఈరోజు ఎండ్ టు ఎండ్ రోడ్స్ యొక్క పరిస్థితి ఏంటండి? గృహ నిర్మాణం forty seven thousand houses eight మంత్స్లో చేశారు. ఈరోజు దాని పరిస్థితి ఏంటి? ఆ ఇళ్ళన్నీ పక్కన పెట్టేశారు. వైసీపీ ప్రభుత్వం అన్ని పనులు చేస్తే టీడీపీ ప్రభుత్వంకి పేరు వస్తుంది అని అంతా పక్కన పెట్టేశారండి. ఇదేం న్యాయం అండి? నిరుపేదలు నిజంగా అసలు ఎలా బతకాలి? మీరు కరెక్ట్ టైంలో పెన్షన్ ఇవ్వట్లేదు, తాగడానికి మంచి నీళ్ళు ఇవ్వట్లేదు, ఉండడానికి ఇల్లు ఇవ్వట్లేదు. ఇవన్నీ బేసిక్ ఎసెన్షియల్స్ అండి. ఎవరైనా జీవించడానికి ఖచ్చితంగా ఇవన్నీ కావాలి. ఇవన్నీ కట్ చేస్తే ఎలా ఉంటారు అనుకుంటున్నారు? మీ చేతుల్లో ఉందండి. మే థర్టీన్త్ ఎలక్షన్స్ వస్తున్నాయి. జాగ్రత్తగా చూసి ఓటేయండి. అభివృద్ధి ఎక్కడుందో అక్కడ చూసి ఓటేయండి. ఎమ్మెల్యేగా మా నాన్నగారికి నారాయణ గారికి, ఎంపీగా విపిఆర్ గారికి రెండు ఓట్లు ఎప్పుడైతే అందరం కలిసండి ఓటేస్తామో, అది కూడా ఈవీఎం బాక్సెస్లో ఓటేయండి. టూ ఓట్స్ టీడీపీకే అండి. ఎమ్మెల్యేగా నాన్నగారికి, ఎంపీగా విపిఆర్ గారికి. మనందరం ఓటేస్తే, విపిఆర్ గారికి ఎంపీగా ఓటేస్తే కేంద్రం నుంచి ఫండ్స్ తెస్తారండి. అండ్ ఎమ్మెల్యేగా మా నాన్నగారికి వేస్తే రాష్ట్రం నుంచి తెస్తారు. ఎప్పుడైతే కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి ఫండ్స్ వస్తాయో అప్పుడే nellore పూర్తిగా ఒక స్మార్ట్ సిటీ లాగా డెవలప్ అవుతుందండి. మీ చేతిలో ఉంది. మనం అభివృద్ధి వైపు ఓటేద్దాం, టీడీపీకి ఓటే. మీరు ఏం చేస్తుంటారండి?
రామచంద్ర రెడ్డి హాస్పిటల్
ఓకే, చాక్లెట్ అండి.
ట్యాప్ ట్యాపింగ్
ఓకే, తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేయండి.
ఖచ్చితంగా మేడం.
మా నాన్నగారిని విపిఆర్ గారిని
తప్పకుండా
వద్దా ఈరోజు? వస్తావా?
అంటే అర్థమైతే లేదు, చేసి మేడం ఒకసారి తిరగండి.
ఇటు చాక్లెట్, ఇదో చాక్లెట్ ఇచ్చుడు, చాక్లెట్ చూడు ఇక్కడ, ఇదో చాక్లెట్.
అంతా బాగుంది. తప్పకుండా సైకిల్ గుర్తు కొట్టేయండి. ఓటేసి మా నాన్నగారిని విజయాలు.
మేడం ఏం లేదు, మా పాపకి ఆ, అమ్మాయికి చైల్డ్ అంటే మైనర్ అమ్మాయి పాప అమ్మాయి, కానీ పెన్షన్ తీసేశారు మేడం.
ఓకే.
పాప కరెంటు బిల్ ఎక్కువ వస్తుందని తీసేశారు మేడం.
టీడీపీ గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా ఫస్ట్ ఎవ్రీ మంత్ వస్తుందండి, ఒకటో తేదీన ఫోర్ థౌసండ్.
ఓకే మేడం, మళ్ళీ పెన్షన్ చేసుకోమంటారు అంటే మళ్ళీ ఇప్పుడు కొత్త ఆ, ఉంది పాప.
మీకు ఆధార్ కార్డు ఉందా? ఇక్కడే ఉందా?
ఆ, ఇక్కడే ఉంది మేడం.
Okay
నేను అంటే విడలూరుది ఉంది. మేము విడలూరులో పూజారు మేడం మా హస్బెండ్.
okay
ఇక్కడ పాప కోసం నేను అనంతాచలం వెళ్ళి థెరపీ ఇప్పించుకుంటా ఇక్కడ ఉంటున్నాం మేడం. మేము వచ్చేసాము పాపను పెట్టుకొని, అందువల్ల తీసేశారు మేడం పాపకి, దానికోసం అనేసి మేడం.
okay okay. టీడీపీ గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా వస్తుంది.
ఓకే మేడం, ఖచ్చితంగా దానికే ఇస్తాం మేడం మేమైతేను.
ఖచ్చితంగా పెట్టిస్తాను,
ఖచ్చితంగా మేడం, మేము దానికే.
పెట్టిస్తారు, నోట్ చేసుకున్నారు,
పెట్టిస్తాను. సునీల్ ఉన్నాడు కదా ఎదురుగా, అదిలే మీకు తెలియని వాళ్ళు.
ఆ, తెలుసు మేడం.
నోట్ చేసుకో. ఓకే సరే, రండి.
మేడం ఒక సెల్ఫీ తీసుకున్నాం ప్లీజ్ సార్ నేను.
గుర్తుకు ఓటేయండి. ఈసారి ఖచ్చితంగా సైకిల్ గుర్తు వస్తే అభివృద్ధి అవుతుంది. మా నాన్నగారిని విజయాన్ని. బాగున్నారు? అంతా బాగుంది. సమస్యలు తప్పకుండా సైకిల్ గుర్తు కొట్టేయండి. ఓటేసి మా నాన్నగారిని విజయాన్ని. నా సమస్యలు ఉన్నాయి, తప్పకుండా సైకిల్ గుర్తు కొట్టేయండి ఖచ్చితంగా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి భూస్థాపితం చేద్దాం.
అధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు.
రాష్ట్ర భవిష్యత్తు విధాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు మూడవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు సింహపురి గడ్డ మీద సింహ గర్జన చేస్తూ కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుండి రోడ్ షో నిర్వహించనున్నారు. భారీ స్థాయిలో జరిగే ఈ రోడ్ షోను జయప్రదం చేసేందుకు టీడీపీ, జనసేన కార్యకర్తలు, అభిమానులు అశేషంగా తరలి రావాలని పిలుపునిస్తూ మీ nellore రూరల్ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.